మీకు తెలుసా, Dussehra పండుగకు జమ్మి చెట్టుతో ఒక ప్రత్యేకమైన సంబంధముందని. మహిషాసురుని దుర్గాదేవి వధించిన రోజే Dussehra. క్షీరసాగ మథనంలో పుట్టిన దేవతా వృక్షాలలో జమ్మి ఒకటి. దుర్గాదేవి స్వరూపంగా భావించే జమ్మిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని నమ్మకముంది. మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టులో దాచారని కూడా ఒక పురాణ గాథ చెబుతుంది. అందుకే Dussehra రోజున జమ్మి చెట్టును పూజించే ఆచారం కొనసాగుతుంది. విజయదశమి రోజు ఖచ్చితంగా పాళపిట్టను చూడాలని పెద్దలు చెబుతారు. జిమ్మి వ్యక్తిని గుర్తించి రావణాసురు సంపర్కానికి వెళ్లనున్న శ్రీరాముడికి పాళపిట్ట ఎరుగరిందని పురాణాలు చెబుతున్నారు. అరుణ్యాసం ముగించకుని జిమ్మి వ్యక్తిపై ఉన్న ఆయుధాలను తీసుకుని కురుక్షేత్రానికి బయలుదేరిన పాండవులకు పాళపిట్ట తారసపడిందని పురాణాల్లో ఉంది. ఈ నేస్ధారంలోనే విజయదశమి రోజు పాళపిట్టను దర్శించాల్సిన, అది విజయానికి సంకేతమని చెబుతారు. ఇంకా ఇలాంటి తెలుగు ఫ్యాక్ట్స్ కోసం బిహెచ్ తెలుగు ఫ్యాక్ట్స్ను ఫాలో అవ్వండి.